హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజు మన వీడియోలో అదిరిపోయే రుచితో ముక్కలు జ్యూసీగా ఉండి రెస్టారెంట్ టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా గుమగుమలాడే ఈ చికెన్ దమ్ బిర్యానీని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయవచ్చునో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం 1 కేజీ బాస్మతి రైస్ను 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్ పోసుకొని 1 అవరు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 1 కేజీ చికెన్ను నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలోకే 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న ఈ చికెన్ను 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ దమ్ బిర్యానీ టేస్ట్ అంతా ఫ్రైడ్ ఆనియన్స్ వల్లే వస్తుంది కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న ఈ ఆయిల్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బిర్యానీ కోసం అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న ఈ ప్యాన్ని తీసుకొని స్టవ్ పై పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్న చికెన్ వేసి దీనిలోకే మనం వేయించి పక్కన ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా వేడి ఆయిల్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒకసారి కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు 5-6 జీడిపప్పులను ఒక కప్పు పెరుగులో వేసి గ్రైండ్ చేసుకొని దీన్ని చికెన్లో వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని స్టవ్ పై ఉంచుకొని అంచుల వెంట నీట్గా తుడిచి మూత పెట్టుకొని చికెన్లో వాటర్ అంతా వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీనిలోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గుప్పెడంతా పుదీనా ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరోవైపు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వాటర్ పోసుకొని దీనిలోకి బిర్యానీ మసాలా ఇంకా బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ సాల్టు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. దీనిలోకే కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెట్టుకొని ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకున్న రైస్ను మరుగుతున్న ఈ ఎసరులో వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి.
ఈ రైస్ని మధ్య మధ్యలో కలుపుతూ 70% వరకు ఉడికించుకోవాలి. మరోవైపు ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకున్న ఈ చికెన్లో అరచక్క నిమ్మరసాన్ని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ని వాటర్ లేకుండా స్టైనర్తో వడకట్టుకుంటూ ఉడికించుకున్న ఈ చికెన్లో 2-3 లేయర్లుగా అంతా వేసి మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ అడుగు మాడిపోకుండా ఉండాలంటే స్టవ్ పై వాడని దోశ ప్యాన్ పెట్టుకొని మనం రెడీ చేసుకున్న బిర్యానీ గిన్నెను దీనిపై పెట్టుకొని మూత పెట్టి బిర్యానీ దమ్ అవటం కోసం దీనిపై ఈ విధంగా బరువు పెట్టుకొని ఫ్లేమ్ని హైలో ఉంచి ఒక 5 నిమిషాలు మరలా సిమ్ చేసుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత 5 నిమిషాలు ఆగి మూత తీసి చూద్దాం. ఇంట్లోనే సింపుల్గా చేసుకునే చాలా రుచిగా ఉండే వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ. వీడియోలో చూపించిన విధంగా ముక్కలు చూశారు కదా, ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నాయో. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడే ఈ గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ఈ బిర్యానీలోకి చికెన్ ఫ్రై ఇంకా చికెన్ గ్రేవీ చేసుకున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.